వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా నీతో చాలా మాట్లాడాలనుందిరా ఇంటికి వచ్చిన కొడుకుని రెండు రోజులు కూడా ఉండనివ్వకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు ఈ మాత్రం దానికి నేను పిలవడం ఏంటంట అమ్మా నన్ను పిలిచారు అక్కడెవరితోనూ గొడవలు పెట్టుకోకు జాగ్రత్త ఏంటి దూరంగా నించున్నావు ఎలాగో దూరం అవుతున్నావు కదా ఏంటి అదే దూరంగా వెళ్తున్నావు కదా చూడు నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికి ముందు నాన్న మనసు గెలవని ఆ తర్వాత అయినా మన పెళ్లి చేస్తారు రియల్ గ్రేట్ నీ బ్రెయిన్ దెబ్బకి గాడు ఢిల్లీలో పడ్డాడు ఆ అమ్మాయి వాడిని మర్చిపోతానని మాట చిందట ఇంత పౌరుడు ఏమీ చేయలేకపోయాం నీకు ఇంత మంచి ఐడియా ఎలా వచ్చిందో లేకపోతే వాడు మీకు బ్రెయిన్ లేదంటాడా చంపితే చావను నేను అనుకున్నప్పుడే చస్తానంటాడా అలాగే చంపేద్దాం నీ పెళ్లి ముహూర్తమే వాడి చావు ముహూర్తం రే నర్సింగ్ అమ్మో పంతులు గారికి ఫోన్ చేసి ఒక నెల రోజుల తర్వాత ముహూర్తం పెట్టమను అమ్మా నెల తొందరేందుకురా ఎలక్షన్స్ అయిన తర్వాతే నీ పెళ్లి ఎమ్మెల్యే హోదాలో పెళ్లి కొడుకులా చూడాలరా నిన్ను నెల కదరా ఈలోపు నిశ్చితార్థం జరుగుతుంది ఆ అమ్మాయికి కూడా అశోక్ గారిని మర్చిపోవడానికి టైం ఇవ్వాలి కదరా అరే అశోక్ ఎలా ఉన్నారా బానే ఉన్నాను గానీ అవును అంజలి ఇంటి అసలు ఫోన్ చేయలేదు ఏమోరా ఈ మధ్య నాకు కూడా కలవలేదు బహుశా ఊళ్ళో లేనట్టుంది అవును అక్కడ గొడవలు లేకుండా ఉన్నావు కదా ఇదంతా కాదు నువ్వు అర్జెంట్ గా అంజలింటికెళ్ళి నాకు ఫోన్ చేయించు సరే నన్ను నువ్వేం అడగొద్దురా నువ్వు ఇప్పుడు అంజలి ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయించు నేను తనతో మాట్లాడాలి ఆ నేను బానే ఉన్నాను ఉన్నా ఇల్లంతా ఇలా ఉంది అన్ని నీట్ గా సర్దు నువ్వెంటే ఇంకా పాచర కట్టుకుని అలా తగలటావు మగ పెళ్లి వచ్చే టైం అయింది వెళ్ళి మంచి చీర కట్టుకుని అరకిలో పౌడర్ తట్టించు నాలా అందంగా తయారవుతావు ఏంటన్నా హడావిడి పెళ్లి చూపులు కదమ్మా ఎవరికి నీకేనమ్మా నువ్వు అవునన్నా కాదన్నా ఈ సంబంధం ఏ రకంగానూ కాదని లేని పొజిషన్ అమ్మా మంది అయ్యో వాళ్ళు వచ్చేసారు చూస్తూ నిలబడతావంటే చెల్లి రెడీ చేయి రండి రండి నమస్కారం అత్తయ్య గారు ప్రయాణం బాగా జరిగిందా ఏంటి సికింద్రాబాద్ నుంచి రండి ఏంటమ్మా అలా చూస్తున్నావు నీకు కాబోయే అత్తగారు నమస్కారం పెట్టు వీడేంటి ఓవర్గా వరుసలు గడుపుతున్నాడు సంగతి తెలియనట్టుంది నువ్వు ఇంకా రెడీ కాలేదా ఇలా ఉన్నా నాకు ఆబోయే కోడలు అందంగానే ఉంది ఈ నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు అంటే పెళ్లి ఫస్ట్ టైం కదా నిస్తా దానికి కొత్త అని సచి చెప్తాను మగవాడివి ఆడపిల్లకు నువ్వేం చెప్తావు నేను చూసుకుంటాను ఆనందంగా ఉంది కదూ మరే నాకు అలాగే ఉంది కానీ ఈ విషయం ఢిల్లీలో ఉన్నవాడికి తెలిసిందనుకో పెళ్ళి ఇష్టం లేదు దయచేసి మీరు అందరూ వెళ్ళిపోండి నువ్వు ఇలా అంటావని తెలుసమ్మా నువ్వే కాదు నీ గొంతు కూడా అందంగా ఉంది కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు నా కొడుకు ఏం కావాలో నేను చూసుకునేదాన్ని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి చెప్పాను ఇష్టం లేదు నీకు వంటలు చేయడం అమ్మా భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు నా మాట నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే క్లాసికలా వెస్టనా చెప్తే అర్థం కదా నేను ప్రేమిస్తున్నాను తెలుసు తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నేను తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాదే నీ మీద నా బిడ్డకున్న ప్రేమ అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా మర్చిపో నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసుండేవాడు నా కొడుకు నా మాట విన్నాడు నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో నీకేం కాదు నేనున్నాను చూడమ్మా నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు అశోక్ని మర్చిపో ఆ రెండు నిమిషాలు ఈ చీర కట్టుకుని కిందకిరా కాస్త కటువుగా మాట్లాడుంటే ఏమనుకోకే త్వరగా వచ్చాయి ఏం ప్రాబ్లం లేదు అమ్మ వస్తాను పంతులు అమ్మా అన్నీ సిద్ధంగా ఉంచుకో అలాగ నాన్నా నాన్నా వెనక వైపు గోడ దొక్కి పారిపోతుంది నాన్న பக்கோட்ரி భయం నాకు నచ్చింది వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోవాలి నీకు వేరే దారి లేదు మర్చిపో రాజేష్ ఎలా అందరు బాగున్నారా నాన్నగారు నేను అర్జెంట్ గా బయలుదేరి వచ్చేమన్నారా అర్జెంట్ గానా ఎందుకురా బాబు ఏమో నాకు తెలియదు ఏదో అర్జెంట్ పని ఉందంట ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు ఒక్క నిమిషం అలాగేనండి రేయ్ ఈ రోజు అర్జెంట్ గా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్న వచ్చేమంటున్నారా నాన్నా సర్లే ఎక్కడ తీసుకొచ్చి వెళ్ళకుండా రా చెప్తాను ఏం జరిగింది రా ఎవరికి ఏం జరిగింది నాన్నకేనా అయిందా ఏమేం నానా ఎవరికేం జరిగింది నాన్న నాన్న చెప్పండి నాన్న అమ్మితి నాన్న అమ్మ కదా అమ్మా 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 ఎవర్కి వెళ్ళావు అమ్మా అమ్మా చెప్పు అమ్మా ఎవర్కి వెందో ఎవర్కి వెందో అమ్మా అమ్ చలి సంజ కదా సంజ అమ్మా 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 చెప్పు అమ్మా ఎవర్కి వెందో అమ్మా Mm-hmm. లేపండి అమ్మా ఏం జరిగిందిరా యాక్సిడెంట్ అయిందిరా ఎలా లారీ గుద్దేసింది నాన్నే ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతావు అశోక్ ఏంటి అలా ఉన్నావు ఏం లేదురా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చినా పోను అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాలేదని ఉత్తరం వచ్చింది ఊరెళ్ళింది పోనీ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఊరి ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అదే కనీసం టీఎన్ ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్లేదులేండి నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్ గా చెప్పాలా దగ్గర నుండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు అలవాటు చేసుకో ఏంటయ్యా ఏంటి రోడ్డు లేదు బాబు నెల నుంచి మా డ్రైవర్లందరూ ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నా

అశోకన్నా అశోకన్నా రాజన్న చిన్న చూడరా రే చూడరా అశోకన్నా చిన్న రాజన్న చంపేశారు వీళ్ళ సంగతి నేను చూసుకుంటున్నా వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు ఆ అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళిపో వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు రా ఎందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు ఈ విషయం అశోక్ చెప్తారా చెప్పి ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కానీ కి వాడంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చెప్పేసినంటే వాడిని ఆపగలవా ఆ కేకే గాడ్ని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్కి చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి ఎక్కడుంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేక ఎందుకు తీసుకెళ్లాడు కేకయా ఆడాడు చెల్లిని నేనే కదా ఊళ్ళో నింపొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామ్మ ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేక ఎందుకు తీసుకెళ్లాడు చెప్తున్నాను ఆ నాకు తెలియదు ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు ఆ చేతి చేయితే చేయితే కొడతావా కొట్టావు ఛీ నీకింకా సిగ్గు రాలేదా మనిషి అన్నోడు ఎవడైనా చెల్లులు సుఖంగా ఉండటానికి మూడన్న పెడతాడు కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెలే బ్యారం పెట్టావు దయచేసి అని సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను పొడుగున సంపాదిస్తానయ్యా